నమస్కారం, నేను మీ డాక్టర్ హరి, తెలంగాణ భూగర్భ జల శాఖలో రిజిస్టర్డ్ హైడ్రోజియాలజిస్ట్ పనిచేస్తా ఉన్నానండి. చూడండి, ఇక్కడ కనిపిస్తున్నటువంటి బోర్ పాయింట్ రీసెంట్ గా నేను సర్వే చేసి ఇచ్చినటువంటి పాయింట్ అండి. దాదాపు రెండున్నర నుంచి మూడు ఇంచుల వాటర్ వస్తుందని చెప్పేసి రైతు అయితే సంతోషంగా పంపించడం జరిగిందండి. ఈ వీడియో ఇక్కడ కంప్లీట్ జియాలజికల్ ఫార్మేషన్ పరుపు బండ అంటామండి. అంటే గ్రనైటిక్ నుండి సపరేషన్ అయిన సీట్ రాక్ అండి. ఈ రాయి దగ్గర అంటే ఇక్కడ ఫ్రాక్చర్ అయితే ఐడెంటిఫై అవ్వడం వలన పాయింట్ అయితే ఇవ్వడం జరిగిందండి. దాదాపు రైతు అయితే సంతోషంగా ధైర్యంగా డ్రిల్ చేసుకోవడం జరిగిందండి. నూట ఎనభై నుంచి స్టార్ట్ అయిందని చెప్పేసి రైతు అయితే చెప్పాడండి. దాదాపు మూడు వందల ఇరవై వరకు అయితే డ్రిల్ చేసుకోవడం జరిగింది. నూట ఎనభై నుంచి మూడు వందల ఇరవై వరకు కంటిన్యూ ఫ్లో అయిందని చెప్పేసి రైతు అయితే సంతోషంగా చెప్పడం జరిగిందండి. ఇది దాదాపు రెండున్నర నుంచి మూడు ఇంచుల వాటర్ అయితే వస్తుందని చెప్పేసి చూడొచ్చు మీరిగిన. దాదాపు రెండున్నర నుంచి మూడు ఇంచుల వాటర్ అయితే ఫ్లో అవుతా ఉందండి. ఈ లొకేషన్ వచ్చేసి రైతు పేరు కుమారస్వామి అండి. గ్రామం వచ్చేసి వెంకటాద్రిపేట, మండల్ వచ్చేసి చిలుకూరు అండి, జిల్లా జనగాం జిల్లా అండి. సో రైతు మిత్రులారా, మీరు ఇలాంటి వాటర్ కావాలంటే ఒక క్వాలిఫైడ్ జియాలజిస్ట్ ను పిలిపించుకొని సర్వే అయితే చేయించుకోండి అండి. సర్వే చేయించుకుంటే ఇలాంటి వాటర్ వచ్చే అవకాశాలు ఉంటుందండి. ఒక క్వాలిఫైడ్ అంటే సబ్జెక్ట్ మీద అవగాహన ఉన్న వాళ్ళు, సబ్జెక్ట్ మీద పట్టున్న వాళ్ళు, అతని ఎక్స్పీరియన్స్, అతని ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఇవన్నీ చూసి ఇలాంటి రిజల్ట్ వచ్చేటట్టు అంటే జియాలజిస్ట్ పిలిపించుకుంటే రిజల్ట్ వచ్చే వస్తుందండి. సో సంతోషం అండి. Thank you.